హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. ఈరోజు రేవంత్ సర్కార్ దాదాపు ఇరవై తొమ్మిది జిల్లాల్లో ఈ పెన్షన్ డబ్బులు, కొత్త చేయూత పెన్షన్ డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు కూడా ఈరోజు ఏ ఏ జిల్లాల్లో జమ చేయబోతున్నారు, అలాగే ఏ ఏ కేటగిరీ వాళ్ళకి జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడాలి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ముప్పై జిల్లాల వరకు ఈ ఆసరా పెన్షన్లను రిలీజ్ చేయడం జరిగింది. ఈ వివరాలు అనేది ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాం. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ఆసరా పెన్షన్లు రిలీజ్ చేయడం జరిగింది. అంటే వరంగల్ పరిధిలో కొత్తగా ఏర్పాటు అయినటువంటి హనుమకొండ, భూపాలపల్లి, మహబూబాబాద్ ఈ జిల్లాలకు ఆసరా పెన్షన్లు వరంగల్ జిల్లా పరిధిలో రిలీజ్ కావడం జరిగింది. ఉమ్మడి మెదక్ జిల్లా నుండి విలీనమైన సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలో కూడా ఈ ఆసరా పెన్షన్లు రిలీజ్ అయ్యాయి. రంగారెడ్డి జిల్లాలోని మల్కాజ్గిరి మరియు వికారాబాద్ జిల్లాలకు రిలీజ్ అయ్యాయి. గద్వాల్, నాగర్ కర్నూల్, నారాయణపేట్, వనపర్తి ఈ జిల్లాలకు కూడా ఆసరా పెన్షన్లు రిలీజ్ అయినాయి. ఇక ఖమ్మం జిల్లాకు వస్తే కొత్తగూడెం జిల్లా ఆసరా పెన్షన్లు రిలీజ్ అయినాయి. ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు కూడా రిలీజ్ అయ్యాయి. ఇక కరీంనగర్ జిల్లాలో కొత్త జిల్లా పరిధిలో కొత్తగా జిల్లాలుగా ఏర్పడినటువంటి జగిత్యాల, పెద్దపల్లి జిల్లాలకు కూడా ఈ ఆసరా పెన్షన్లు రిలీజ్ అయినాయి. ఎనిమిది ఉమ్మడి జిల్లాల పరిధిలో ఏర్పాటు అయినటువంటి ముప్పై జిల్లాలో ఈ ఆసరా పెన్షన్లు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు రిలీజ్ కావడం జరిగింది. వారికి కూడా ఇక్కడ ఆసరా పెన్షన్ డబ్బులు వారి అకౌంట్లో ఈ డబ్బులు అనేది డిపాజిట్ చేసినట్టుగా ప్రభుత్వం చే తెలియజేస్తుంది. ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు మే ఇరవై తొమ్మిది తారీఖున ప్రతి ఒక్క జిల్లాలో అర్హుడైన లబ్ధిదారుడి ఖాతాలో ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కొత్త చేయూత పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు అనే దానిపై ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు తదితరులు ఆర్థిక సహాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం చేయూత పథకాన్ని ప్రవేశపెట్టింది.
ప్రభుత్వ పరంగా వీరికి ఆర్థికంగా అండగా ఉండేందుకు ఈ సంక్షేమ పథకాన్ని అమలు చేస్తుంది. చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్లను ప్రజాపాలన కేంద్రాల నుండి, గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం నుండి పొందవచ్చు. వర్గాల వారీగా చేయూత పెన్షన్ అర్హతలు, దరఖాస్తు చేసే విధానం తదితర వివరాలు ఇక్కడ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో ముఖ్యమైనది చేయూత పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో వివిధ వర్గాల వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ప్రధానంగా వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు పింఛన్లు ఇస్తున్నారు. వీరితో పాటు బోధనేతర సిబ్బంది, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ఈ పథకం అండగా నిలుస్తుంది. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతులు, వికలాంగులు తదితరులు అండగా ఉండేందుకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం చేయూత. దీని కింద ప్రభుత్వం నెల నెల పింఛన్లు అందిస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. రేవంత్ నేతృత్వంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తుంది. అంతేకాకుండా ఈ పెన్షన్ మొత్తాన్ని రెట్టింపు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. పెంచిన మొత్తం పెన్షన్లు పంపిణీ చేయడం మాత్రం ఇంకా ప్రారంభించలేదు. ప్రస్తుతం ఆసరా కింద ఇచ్చిన పెన్షన్నే మొత్తాన్ని లబ్ధిదారులు అందుకుంటున్నారు. ఈ చేయూత పెన్షన్ పథకాన్ని పొందేందుకు దరఖాస్తు కావాల్సిన పత్రాలు: ఆధార్ కార్డు, ఓటరు గుర్తింపు కార్డు, రేషన్ కార్డు లేదంటే ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, mobile number, passport size photography. Cheyutha పథకానికి ఇలా ఈ విధంగా అయితే దరఖాస్తు చేసుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగం ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వివరాలను సేకరించింది. వీటి ద్వారా వివిధ ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డుకు అర్హులైన లబ్ధిదారులను గుర్తిస్తామని ప్రభుత్వం ప్రకటన చేసింది. తద్వారా కొత్తగా ఈ పథకానికి అర్హులైన వారిని గుర్తిస్తారు. ఇక సాధారణంగా దరఖాస్తు ప్రక్రియ ఈ విధంగా ఉంటుంది. చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్లను మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కేంద్రాల నుండి పొందవచ్చు అని చెప్పింది. లేకపోతే గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం నుండి ఈ దరఖాస్తు ఫామ్లను పొందవచ్చు. పూర్తి చేసిన దరఖాస్తు ఫామ్లను సంబంధిత పత్రాలన్నింటితో కలిపి గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ నుండి ఆర్జీలను పంపవచ్చు. అధికారులు వీటిని పరిశీలించి నిబంధనల ప్రకారం ఉంటే అర్హుడిగా మాత్రమే గుర్తిస్తారు. అప్పుడు వాళ్ళైతే ఈ చేయూత పథకాన్ని పొందవచ్చు.
చేయూత పెన్షన్లు ఎలా పంపిణీ చేస్తారు? చేయూత పథకం కింద ఎంపికైన లబ్ధిదారులకు వారి బ్యాంకు ఖాతాల ద్వారా లేదంటే ప్రభుత్వం నిర్ణయించిన ఇతర మార్గాల ద్వారానే నెల నెల పెన్షన్లు అందుకోవచ్చు. వ్యక్తిగత కారణాల వల్ల ఏదైనా ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే ఆ తర్వాతి నెల రెండు పెన్షన్ల అంటే రెండు నెలల పెన్షన్లు కలిపి ఇవ్వడం జరుగుతుంది. అయితే వరుసగా మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే లబ్ధిదారుల జాబితా నుండి తొలగించే ప్రమాదం అయితే ఉంది. చేయూత పథకానికి ఉండే ముఖ్యమైన ఉద్దేశం. చేయూత పథకం ప్రధాన లక్ష్యం వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు నిర్లక్ష్యానికి గురి కాకుండా చూడటం, వారిని గౌరవంగా జీవించేలా చూడటం, తమ ఆర్థిక అవసరాల కోసం ఇతరులపై ఆధారపడకుండా ఉండటం, ఔషధాల అలాగే ఇతర ఖర్చుల కోసం ఆర్థికంగా సహాయం చేయడం, ఆర్థికంగా వెనుకబడిన బలహీన వర్గాల వారికి ఆర్థిక భరోసా కల్పించడం ద్వారా వారికి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. ఆసరా పెన్షన్, చేయూత పెన్షన్ మధ్య ఉన్న వ్యత్యాసం: దివ్యాంగులకు ఆసరా కింద ఇచ్చింది నాలుగు వేల పదహారులు, చేయూత పెన్షన్ కింద ఇచ్చేది నాలుగు వేలు. వృద్ధులకైతే ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు, చేయూత కింద ఇచ్చేది నాలుగు వేలు. వితంతువులకు ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు, చేయూత కింద ఇచ్చేది నాలుగు వేలు. ఒంటరి మహిళలకు ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు, చేయూత కింద ఇచ్చేది నాలుగు వేలు. బీడీ కార్మికులకు ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు, చేయూత కింద ఇచ్చేది నాలుగు వేలు. బోధనేతర సిబ్బందికి ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు, చేయూత పెన్షన్ కింద ఇచ్చేది నాలుగు వేలు. డయాలసిస్ రోగులు అలాగే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు ఆసరా కింద ఇచ్చింది రెండు వేల పదహారులు, చేయూత పెన్షన్ కింద ఇచ్చేది నాలుగు వేల పదహారులు. చేయూత పథకానికి అర్హతలు ఏమిటంటే, చేయూత పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆయా కేటగిరీల ప్రకారం నిర్దిష్ట అర్హతలు కలిగి ఉండాలి. వృద్ధాప్య పెన్షన్ అర్హతలు: వయసు యాభై ఏడు ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండాలి. తెలంగాణ రాష్ట్ర నివాసి అయ్యి ఉండాలి. దివ్యాంగుల పెన్షన్ అర్హతలు: వైకల్యం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. సంబంధిత వైద్య ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. వితంతువుల పెన్షన్ అర్హతలు: వితంతువు అయ్యి ఉండాలి. భర్త మరణ ధృవీకరణ పత్రం ఉండాలి. ఒంటరి మహిళల పెన్షన్ అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండాలి. ఎవరి మద్దతు లేని కుటుంబ పోషణ బాధ్యత కలిగిన మహిళలు దీనికి అర్హులు. బీడీ కార్మికుల పెన్షన్ అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండాలి. గుర్తింపు పొందిన బీడీ పరిశ్రమలో కార్మికులుగా పనిచేస్తూ ఉండాలి. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పెన్షన్ అర్హతలు: హెచ్ఐవి లేదా ఎయిడ్స్తో బాధపడుతున్న వారికి ఈ పెన్షన్కి అర్హులు. వయోపరిమితి నిబంధన లేదు.
డయాలసిస్ బాధితుల పెన్షన్ అర్హతలు: దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధితో బాధపడుతున్న డయాలసిస్ చేసుకుంటున్న వారు ఈ పెన్షన్కు అర్హులు. వయోపరిమితి నిబంధన లేదు. బోధనేతర సిబ్బంది పెన్షన్ అర్హతలు: ప్రభుత్వం లేదా ఎయిడెడ్ విద్యా సంస్థలో పనిచేసే బోధనేతర సిబ్బంది, అంటే తక్కువ వేతనంతో పొందుతున్నవారు దీనికి అర్హులు. తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. వయసు పద్దెనిమిది నుండి అరవై ఏళ్ళ మధ్య ఉండాలి.
ఆసరా పెన్షన్, చేయూత పెన్షన్, రైతు భరోసా గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు సమాచారం అందుతుంది. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.